meenakshi chaudhary టాలీవుడ్లో ఇప్పుడు మార్మోగుతున్న పేరు. ఈ యంగ్ బ్యూటీ నటుడు సుశాంత్ను పెళ్లి చేసుకోబోతుందన్న వార్తలు వైరల్ అవుతున్న వేళ వీటిపై ఆమె స్పందించింది. Mechanic Rocky movie pre release ఈవెంట్లో మాట్లాడింది. టాలీవుడ్లో వరుస రిలీజ్లతో దూసుకెళ్తున్న ముద్దుగుమ్మ meenakshi chaudhary ఈ శుక్రవారం విశ్వక్సేన్తో కలిసి మెకానిక్ రాకీ మూవీతో వస్తుంది. మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ మంగళవారం రాత్రి జరగగా ఆమె స్టన్నింగ్ లుక్లో కనిపించింది. మెకానిక్ రాకీ ప్రీ రిలీజ్ ఈవెంట్లో సుశాంత్తో తన పెళ్లి అని వస్తున్న వార్తలపై మీనాక్షి స్పందించింది. ఆ వార్తలు తాను కూడా విన్నానని నవ్వుతూ చెప్పిన ఆమె అందులో ఏమాత్రం నిజం లేదని, తాను ప్రస్తుతానికి సింగిలే అని చెప్పింది. అంతేకాదు, సలార్ టూ మూవీలో తనకు అవకాశం వచ్చిందన్న వార్తలను కూడా ఖండించింది. ఏడాది ఇప్పటికే ఐదు సినిమాల్లో నటించిన మీనాక్షి ఇప్పుడు మెకానిక్ రాకీ రూపంలో ఆరో మూవీ రిలీజ్కు సిద్ధమైంది. విక్టరీ వెంకటేష్తో కలిసి సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమాలోనూ మీనాక్షి నటిస్తోంది. ఈ ముద్దుగుమ్మ టాలీవుడ్లో ఇప్పుడు హీరోలు, డైరెక్టర్ల హాట్ ఫేవరెట్గా మారిపోయింది.